మేము ఈరోజు ప్రథమంగా వివాహ వివాహ పరిచయ వేదిక అంటే అమ్మాయిల అబ్బాయిల వివాహ పరిచయ వేదిక జరపడానికి నిర్ణయించినాము. దాదాపు ఇక్కడ ఒక మూడు వందల మంది రిజిస్ట్రేషన్ అయినాయి మా దగ్గర. రెండు వందల మంది అబ్బాయిలు, వంద మంది అమ్మాయిలు, దాదాపు నూట యాభై మంది వరకు ఆల్రెడీ ఇక్కడ స్టేజ్ పైనకి వచ్చి వాళ్ళు వాళ్ళ జరిగింది. ఇంకా మాకు టైం ఉంది, నాలుగు గంటల వరకు టైం ఇచ్చాము. ఇంకొక వంద మంది వరకు రావచ్చు. అంటే దాదాపు రెండు వందల యాభై మంది స్టేజీ వరకు ఎక్కి పంట ఉన్నారు. ఒక యాభై మంది రాకపోవచ్చు, అన్ని వర్షాల కాలం వల్లనో వాళ్ళ ఇబ్బందుల వల్ల రాకపోవచ్చు. కానీ రెండు వందల యాభై మంది అయితే వస్తారని మేము ఆశిస్తున్నాము. ఇక్కడ స్పెషల్ పెట్టడం ఏంటంటే, ఇక్కడ దేవాలయంలో ఫంక్షన్లు కొత్తగా కట్టాము. దీని అభివృద్ధి కొరకు ఇటువంటి కార్యక్రమం చేయాలని ఉద్దేశం తలముతానా ఇది పెట్టాము. ఇంకోటి ఏంటంటే, అమ్మాయిలు అబ్బాయిలు కూడా కొన్ని సంబంధాలు కూడా చూస ఇబ్బంది అయిపోతుంది. ఏ బ్రోకర్తో లక్ష ఇస్తావా, రెండు లక్షలు ఇస్తావా, మూడు లక్షలు ఇస్తావా అని డిమాండ్ చేస్తున్నారు. అమ్మాయి చూపిస్తే లక్ష రూపాయలు, చూపించకుండా యాభై వేలు, ఆ విధంగా చేస్తున్నారు. కనుక అటువంటి మధ్యవర్తి మధ్యవర్తిత్వం ఉండకుండా ఉచితంగా చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టినాము. ఈ సక్సెస్ఫుల్గా మేము అయిందని మేము అనుకుంటున్నాము. ఇక్కడ ఎవరైనా పెళ్ళి జరి ఒకవేళ ఖాయమైతే పెళ్లి చేసుకుంటే మా గుడి తరపుకి వెళ్ళి వాళ్ళకి సన్మానం ఉంటుంది. తర్వాత ఇప్పుడే ఎవరైనా బీద వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం ఈ రోజు నుంచి డిసైడ్ చేసినాము, ఇద్దరి అబ్బాయిల అమ్మాయి అబ్బాయి కానీ బీద వాళ్ళు ఉంటే ఉచితంగా ఈ దేవాలయం నుండి వంద మంది వరకు భోజన సౌకర్యాలు మరియు పెళ్లి ఖర్చులు మొత్తం మేము పెట్టుకొని చేయాలనేది మేము తలంపు చేసినాము. కనుక ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము.
సంఘం శ్రీనివాస కాలనీ ఆధ్వర్యం లోపల ఈ వివాహ పరిచయ వేదిక అనేటటువంటిది మొదటిసారిగా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా వైశ్యులలో ఉండేటటువంటి తారతమ్య భేదాలు అనేటటువంటి లేకుండా, ధనిక పేద వర్గాలు అనేటటువంటిది కాకుండా అందరి వ్యక్తులను ఒక దగ్గర చేర్చి ఈ వివాహ వ్యవస్థలో పటిష్టమైనటువంటి బంధాన్ని ఏర్పరచాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇందులో ఎవరైనా పేద ఆర్యవైశ్యులకు సంబంధాలు కుదిరితే మా యొక్క ఆర్యవైశ్య సంఘం తరఫున ఒక రెండు జంటలకు ఉచిత వివాహము ఏర్పాటు చేస్తూ ఒక్కొక్క జంటకు వంద మంది వరకు ఉచిత భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడానికి మా సంఘం తీర్మానం చేసింది. మరి ఆర్యవైశ్యులలో ఉండేటటువంటి ఈ భేదాభిప్రాయాలు అనేటటువంటివి లేకుండా అన్ని వర్గాలను ఒక చోటికి చేర్చాలనేటటువంటిదే మా యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. మరి ఈ వాసవి మాత యొక్క ఆలయము ఆవరణ లోపల ఏర్పాటు చేసినటువంటి ఈ ఏవిఎస్ కన్వెన్షన్ హాల్లో మొట్టమొదటిగా ఈ పరిచయ వేదిక అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. మేము అనుకున్నటువంటి విధంగా రిజిస్ట్రేషన్స్ పూర్తయినాయి. అందరూ సభ్యులు అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొనడము మాకు వంద శాతం విజయవంతంగా అయినటువంటి విధంగా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాము.
ఇప్పటిదాకా ఒక మూడు వందల మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. ఇప్పుడు ఒక ఎనభై మంది వరకు పరిచయము పూర్తి అయిపోయింది. ఇంకొక నూట ఇరవై మంది పరిచయానికి సిద్ధంగా ఉన్నారు. అందుబాటులో ఉన్నటువంటి అందరికీ కూడా పరిచయం ఉంది. ముఖ్యంగా అమ్మాయిలు స్టేజ్ పైకి వచ్చేసి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకోవడం అనేటటువంటి మాకు చాలా ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ఎందుకంటే ఈ కాలంలో అమ్మాయిలను తక్కువ ఉన్నారు, అబ్బాయిలు ఎక్కువ ఉన్నారు అనేటటువంటి తారతమ్యం లేకుండా మేము కూడా ముందున్నాం అనే విధంగా అమ్మాయిలు రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా సంతోషదాయకం అండి.